అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గురు పౌర్ణమి రోజు ఎలాంటి పరిహారాలు పాటిస్తే సంవత్సరం మొత్తం గురు బలం పెరిగే ఆర్థికపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమితిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అనే పేర్లతో పిలుస్తారు. ఇది వ్యాసభగవానుడి జన్మదినం. సహజంగా గురు పౌర్ణమి అనగానే అందరూ దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, శిరిడి సాయినాథుడు, రాఘవేంద్ర స్వామి వాళ్లని దర్శించుకోవడం, దేవాలయాలకు వెళ్లటం చేస్తారు. అది చాలా మంచిదే. కాని గురు పౌర్ణమి వ్యాస పౌర్ణమి అంటారు. వ్యాసుడి పుట్టినరోజు. ఆ రోజు ఇంట్లో దీపం పెట్టాక వ్యాసుడి మంత్రం చదువుకుంటే సంవత్సరం మొత్తం గురు బలం కలుగుతుంది, బ్రహ్మాండమైన సభ ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏంటంటే వ్యాన్ వేద వ్యాసాయ నమః. ఇది మంత్రం వేద వ్యాసాయ నమః. ఈ మంత్రం ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు లేదా 11 సార్లు చదువుకోండి. సంవత్సరం మొత్తం గురుబలం కలుగుతుంది. అలాగే ఈ గురు పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఆ రోజు శివుడు భక్తుల పాపాలన్నీ తన జటాజుటంలో బంధించి యోగ నిద్రలోకి వెళ్లిపోతాడు. విష్ణుమూర్తి ఎలాగైతే తొలి ఏకాదశి రోజు యోగ నిద్రలోకి వెళ్లిపోతాడు, శివుడు కూడా గురు పౌర్ణమి రోజు భక్తుల పాపాలన్నీ తన జటాజుటంలో గట్టిగా ముడేసి యోగానితలకు వెళ్లిపోతాడు. దీన్ని శివశయనోత్సవం అంటారు. శివుడికి చాలా ఇష్టమైన రోజు. అందుకే గురు పౌర్ణమి రోజు శివాలయ దర్శనం ఖచ్చితంగా చేయాలి. ఇంట్లో వీలైతే శివుడికి అభిషేకం చేసుకోవాలి, లేదా దేవాలయంలో శివుడికి అభిషేకం చేయించుకోవాలి. గురు పౌర్ణమి రోజు ఎవరైతే కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేస్తారో వాళ్లు ధన కనక వస్తువాహన ప్రాప్తిని పొందవచ్చు. గురు పౌర్ణమి రోజు శివ చేయను జరిగే రోజు కాబట్టి శివు శివాయ గురవే నమః అనే మంత్రాన్ని శివాలయ ప్రాంగణంలో కూర్చుని గాని ఇంట్లో శివుడికి అభిషేకం చేస్తూ గాని చదువుకోండి. అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే గురు స్వరూపమైనటువంటి దత్తాత్రేయుడికి శనగలు దారంతో దండలాగా కట్టి గురు పౌర్ణమి రోజు అలంకరించండి. గురు బలం విపరీతంగా పెరుగుతుంది. అలాగే షిరిడి సాయినాథుడి మందిరానికి తప్పకుండా వెళ్లండి. షిరిడి సాయినాథుడి మందిరంలో ఆముదపు దీపాలు వెలిగించండి. షిరిడి సాయినాథుడి మందిరంలో దుని ఉంటే ఆ దునిలో ఎండిపోయిన కొబ్బరికాయ, కురిడికాయ అంటారా, కురిడికాయ వేసి నమస్కారం చేసుకోండి. దునిలో గురు పౌర్ణమి రోజు కురిడికాయ నవధాన్యాలు వేసి నమస్కారం చేసుకుంటే నవగ్రహాలు మీకు పూర్తిగా అనుగ్రహాన్ని కలిగిస్తాయి. అలాగే షిరిడి సాయినాథుడి మందిరం ప్రాంగణంలో గాని బయటగాని తాలింపు పెట్టిన శనగల భక్తులకు పంచి పెట్టండి లేదా అరటి పళ్లు పంచి పెట్టండి. గురుబలం విపరీతంగా పెరిగి సంవత్సర మొత్తం అదృష్టం కలిసి వస్తుంది. రోజు దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని మీ పిల్లల చేత 11 సారలు చెప్పించండి. ఆ మంత్రం ఏంటంటే శ్రీ భగవతే జ్ఞానశక్తి అవతారాయ దక్షిణామూర్తి మంత్రం. శ్రీ భగవతే జ్ఞానశక్తి అవతారాయ దక్షిణామూర్తి పిల్లల చేత గురు పౌర్ణమి రోజు చేపిస్తే అద్భుత విజయాలు కలుగుతాయి. అలాగే రాఘవేంద్ర స్వామి మఠానికి వెళ్లి అక్కడ మంత్రాక్షతలు తెచ్చుకోండి. ఆ మంత్రాక్షతలు ఇంట్లో దాచి పెట్టుకోండి. ముఖ్యమైన పని మీద బయటకు వెళ్లేటప్పుడు, ముఖ్యమైన ప్రయాణాలు చేసేటప్పుడు రాఘవేంద్ర స్వామి మఠం నుంచి తెచ్చుకున్న మంత్రాక్షతలు దగ్గర ఉంచుకుని ప్రయాణాలు చేయండి. సంపూర్ణంగా సంవత్సరం మొత్తం గురు బలం కలుగుతుంది. కాబట్టి ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి ఈ శక్తివంతమైన విధివిధానాలు పాటించి సంవత్సరము మొత్తం అద్భుతమైన గురు బలాన్ని సిద్ధింపచేసుకోండి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా మంచి విజయాలను అందిపుచ్చుకోండి.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం ఉషోదయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.